రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. September ఐదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రెండు రూపాయలు. పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై రెండు రూపాయలు. లోకల్ క్యారెట్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఊటీ క్యారెట్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. లోకల్ బీట్ రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. ఊటీ బీట్ రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. లోకల్ నూకల్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. ఊటీ నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి ఇరవై మూడు రూపాయలు. కాకరకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పది నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు. మునక్కాయ కిలో ఇరవై నుంచి యాభై రూపాయలు. క్యాప్సికం కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కొత్త అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పాత అల్లం నలభై నుంచి యాభై రూపాయలు. టెంకాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో రెండు వందలు నుంచి రెండు వందల ఇరవై రూపాయలు. దొండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. వెల్లుల్లి కిలో నూట యాభై నుంచి నూట ముప్పై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. పచ్చ బఠాని కిలో ఎనభై నుంచి వంద రూపాయలు. మామిడి కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. క్యాబేజీ కిలో మూడు నుంచి ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ కిలో ధర పది నుంచి పదిహేను రూపాయలు. ముల్లంగి కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కీరదోసకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. పుదీనా యాభై కట్టల ధర వంద నుంచి నూట అరవై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టల ధర నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. అరటిపువ్వు కిలో ఆరు నుంచి ఎనిమిది రూపాయలు.
చామగడ్డ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. అనపకాయ కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు. గెనసుగడ్డలు కిలో పది నుంచి ఇరవై రూపాయలు. నిమ్మ కిలో నలభై నుంచి డెబ్బై రూపాయలు. బ్రోకలీ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. బేబీ కార్న్ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు. బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో డెబ్బై నుంచి తొంభై రూపాయలు. డబుల్ బీన్స్ కిలో నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు. అరటి బోధ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు. గ్రీన్ వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. తెల్ల ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. నాటి ఎర్రగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.